Hi yes, welcome back to I T V Entertainments. Success కోసం ఎదురు చూస్తున్న Varun Tej విభిన్నమైన కథలు ఎంచుకొని ప్రయోగాలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే పలాస నైన్టీన్ సెవెంటీ ఎయిట్ దర్శకుడు కరుణ్ కుమార్తో కలిసి matka చేశారు. matka కింగ్గా చెప్పబడే రతన్ కేత్రి స్ఫూర్తితో రూపొందించబడిన పీరియాడికల్ డ్రామా కావడంతో ఖచ్చితంగా కొత్తదనం ఉంటుందని భావించి చేశాడు. నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ టూ వరకు సాగిన ఈ చిత్రంలో Varun Tej రకరకాల రెట్రో లుక్స్లో కనిపిస్తాడు. ఇక ఎఫ్ త్రీతో సక్సెస్ని వెంకటేష్తో షేర్ చేసుకున్న Varun Tej matka తో మ్యాజిక్ను రీక్రియేట్ చేయాలని భావిస్తున్నాడు. అందుకు తగ్గట్టుగానే ట్రైలర్ ఆసక్తిని క్రియేట్ చేసింది. సినిమా అంచనాలను తగ్గట్టుగా ఉందా లేదా అనేది ఈ రివ్యూలో తెలుసుకుందాం. దానికంటే ముందుగా మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక కథాకాలం nineteen fifty eight to nineteen eighty two. Burma శరణార్థి వాసు అతను వైజాగ్ శరణార్థి శిబిరంలో జరిగిన ఓ గొడవ వల్ల చిన్నతనంలో జైలుకు వెళ్తాడు. అక్కడే ఒక చిన్న సైజు రౌడీగా మారతాడు. జైలు నుంచి బయటకు వచ్చిన పూర్ణ మార్కెట్లో అప్పల్రెడ్డి అని కొబ్బరికాయల కొట్లో పనికి చేరతాడు. అయితే అతనిలో తెలియని ఫైర్ ఉంటుంది. జీవితంలో ఎదగాలి అన్న కసి కూడా ఉంటుంది. ఈ క్రమంలోనే ఇల్లీగల్ బిజినెస్లో దూరుతాడు. మట్కాని పెద్ద బిజినెస్లా విస్తరిస్తాడు. అలా matka కింగ్గా మారి వాసు ఒక్కో మెట్టు ఎక్కుతూ ఉంటాడు. ఈ క్రమంలోనే తనకి శత్రువులు కూడా ఏర్పడతారు. మరోపక్క సుజాతతో ప్రేమలో పడతాడు. ఆమె నుంచి కొన్ని సమస్యలు కూడా వస్తాయి. ఇక వాసు ప్రయాణంలో ఎంపీ నానిబాబు, సోఫియా ఎలా ఎంటర్ అయ్యారు, వాసు మీద కన్నేసిన సిబిఐ ఏం చేసింది, సాహును పట్టుకోగలిగాడా వంటి విషయాలు తెలియాలంటే సినిమా చూడాల్సిందే. matka ఓ రకంగా బయోపిక్ తరహా చిత్రం. ఇలాంటి సినిమా చేయాలంటే ఫార్మల్ రీసెర్చ్ అవసరం. అలాగే ఆ రీసెర్చ్లో దొరికిన మెటీరియల్ని సినిమాకు ఎంతవరకు వాడాలి అనేదే ఇక్కడ అసలైన టాస్క్. ఎన్నో ఇంటర్వ్యూలు చూడడం, ఆర్టికల్స్ చదవడం, జనాలతో మాట్లాడడం చేయాల్సి ఉంటుంది. అఫీషియల్గా చెప్పకపోయినా ఈ సినిమా matka కింగ్ రతన్ కేత్రి జీవితం నుంచి తీసుకున్నదే. అయితే స్క్రిప్ట్ని బయోపిక్ లాగా రాయాలా, డాక్యుమెంట్ లాగా రాయాలా, కమర్షియల్ విషయాలతో కలిసి మసాలాతో ముడిపెట్టాలా అనేది డైరెక్టర్కు మరో టాస్క్. వాస్తవానికి matka సినిమా ఓ కమర్షియల్ బయోగ్రఫీని తలపిస్తుంది. కేజీఎఫ్, పుష్ప ఇలా నెగటివ్ హీరోల సినిమాలు బాక్సాఫీస్ వద్ద వర్కౌట్ అవుతున్న నేపథ్యంలో ఈ సినిమా చేశారనిపిస్తుంది. అయితే ఆ పాత్రల్లో ఉన్న ఫైర్, లక్ష్యం పట్ల ఉండే నిబద్ధత ఈ సినిమాలో కనబడదు. మట్కాలో ఫార్మల్గా ఓ టెంప్లెట్లో సీన్స్ అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. అతి సామాన్యుడు అసామాన్యుడిగా ఎదగడం, ఈ క్రమంలో ఎదుర్కొనే అడ్డంకులు, అవకాశాలు, ఆనందాలు, అవహేళనలు ఇవే కథలో ముఖ్యమైన భాగాలు. మరి సినిమాటిక్గా అనిపించకపోవడానికి కారణం నిజంగా జరిగిన యథార్థ సంఘటనల నుంచి ప్రేరణ పొందడమే. అయితే అదే సమయంలో ఆ సీన్స్ అన్నీ ఇంకా ఫెమిలియర్గా అనిపిస్తాయి. అవి ఎంటర్టైన్మెంట్ని తగ్గించేశాయి. ఫస్ట్ హాఫ్ సెటప్తో నడిచిపోయిందని సరిపెట్టుకున్న సెకండ్ హాఫ్ సినిమా మాత్రం ఎక్కడా గూస్ బంప్స్ ఇచ్చే స్థాయిలో లేదు.
సిబిఐ సీన్స్, matka కింగ్గా వరుణ్ తేజ సీన్స్ అక్కడక్కడ ఆసక్తిగానే ఉన్నాయి. వింటేజ్ ప్రొడక్షన్ డిజైన్, వరుణ్ తేజ్కు ఏజ్డ్ లుక్స్ ఇవ్వడం వంటివి బాగున్నాయి. అయితే Varun Tej మాత్రం బాగా కష్టపడినట్లు కనిపిస్తుంది. అతనికి కథ సహకరించలేదు. వేర్వేరు టైమ్స్లో Varun Tej లుక్స్ బాగున్నాయి. డైలాగ్ డెలివరీ కూడా పాత్రకు తగ్గట్టుగానే గంభీరంగా ఉంది. సుజాతగా మీనాక్షి చౌదరి డీ గ్లామర్ రోల్లో చేసింది. ఇక పద్మగా సలోని డిఫరెంట్గా కనిపించింది. కిషోర్, జానీ విజయ్, ఇంకా సత్యం రాజేష్, నవీన్ చంద్ర తదితరులు తమ తమ పాత్రల మేరకు నటించారు. ఇక అథెంటిక్గా ఉన్న వింటేజ్ లుక్స్, స్టైల్స్, కొన్ని గ్యాంబ్లింగ్ సీక్వెన్స్లు ఈ సినిమాకి ప్లస్ పాయింట్స్గా చెప్పొచ్చు. ఇక ప్రెడిక్టబుల్గా సాగే కథనం, అవుట్డేటెడ్గా అనిపించే స్టోరీ టెల్లింగ్, థ్రిల్లింగ్ ఎలిమెంట్స్. ఇక ఫైనల్గా రొటీన్ కథతో కమర్షియల్ ఫార్ములాతో తీసిన ఈ సినిమా లెంతీగా సాగింది. Varun Tej నటన, లుక్స్ పరంగా చూపించిన వేరియేషన్స్ బాగున్నా matka మాత్రం ఎందుకో ప్రేక్షకుల్ని డిసప్పాయింట్ చేసిందని చెప్పొచ్చు. Thank you for watching this video. ఇటువంటి టాలీవుడ్ ఫిల్మీ అప్డేట్స్ ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే please follow I T V entertainments.